मातरम् सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां मातरम्। शुभ्रज्योत्स्नां पुलकितयामिनी पुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी मा शक्ति विजये तुमि मा भक्ति তোমার প্রতিমা গড়ি মন্দিরে মন্দিরে মাতরম শ্যামলা।
దేశవ్యాప్తంగా మన యొక్క వందేమాతరం గీతాన్ని పాడటానికి అటు కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగానే రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, అదేవిధంగా స్థానిక సంస్థల్లో మన యొక్క వందేమాతరం గీతం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా మన యొక్క భారతీయుల గుండెల్లో యొక్క గీతాన్ని ఉండే విధంగా ఈరోజు వందేమాతరం గీతాలాపన చేయాలని మనకు ఆదేశాలు వచ్చాయి. ఆ సందర్భంగా ఈరోజు మన జమ్మికుంట పురపాలక సంఘ కార్యంలో ఈ యొక్క వందేమాతరం గీతాన్ని పాడడానికి కోరన్నాయి. Thank you.